కొడుకులు వీరికి మాత్రమే పుడతారు. తల్లిదండ్రులు, తోబుట్టిన వారు, భర్త, పిల్లలు, బంధువులు, చివరికి స్నేహితులు. ఇలా మన జీవితంలో ఉన్న ప్రతి రిలేషన్ రుణబంధమే. అన్ని బంధాల కన్నా కొడుకు బంధం చాలా గొప్పది. కొందరు పుత్రులు రామాయణంలో శ్రవణ కుమారుడిలా తల్లిదండ్రులకు జీవితాంతం అండగా నిలుస్తారు. మరికొందరు రెక్కలు వచ్చాక ఎగిరిపోతారు. ఇంకొందరు చావనీక బతకనీయక నిత్యం హింస పెడతారు. మరికొందరు తల్లిదండ్రులైతే ఇలా అనుకుంటారు, ఏం పాపం చేశాము దేవుడా, ఇలాంటి కొడుకుని ఇచ్చావు అని బాధపడతారు. అయితే పుత్రులు కారణంగా మీరు పొందే సంతోషమైనా బాధ అయినా కేవలం రుణం తీరే వరకే అని చెప్తారు. పుత్రుడు పుట్టడానికి 4 కారణాలు. పూర్వజన్మలో తన సొమ్మును దాచుకొని ఒక వ్యక్తికి ఇచ్చి అది తీసుకోకుండానే మరణించిన వాడు తను దాచిన సొమ్మును తీసుకోవడానికి ఆ ఇంట్లో కొడుకుగా జన్మిస్తాడు. పూర్వజన్మలో బాకీ పడి ఉంటే ఆ అప్పు తీర్చేందుకు కొడుకుగా పుడతాడు. కుటుంబంలో ఒకడు అపకారం చేసిన వారికి తిరిగి చెయ్యడానికి కొడుకుగా జన్మిస్తాడు. గత జన్మలో శత్రుత్వం మిగిలిపోతే ఆ లెక్క సెట్ చేయడానికి కొడుకుగా పుడతాడు. ఇలా కొడుకుగా జన్మించి తమ కర్మలను పూర్తి చేస్తారు. కేవలం కొడుకు మాత్రమే కాదు, భార్య, భర్త, సోదరుడు, చివరికి కుక్కతో సహా అన్ని రుణబంధాలే. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you for watching. Please like, share and subscribe.